Hi children, good evening. ఈరోజు నేను పేపర్ చదువుతున్నప్పుడు నాకు నచ్చిన చిన్న కథ మీతో షేర్ చేసుకుంటున్నాను. చరణ్, ప్రణవ్ అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒకరోజు చరణ్ ఇంట్లో ఇద్దరు కలిసి లెగ్రో బ్రిక్స్తో, అంటే కొంతమంది బిల్డింగ్ బ్లాక్స్ అంటారు కదా, దాంతో ఇల్లు బొమ్మ తయారు చేస్తున్నారు. సో అందులో చరణ్ వచ్చి ఏమన్నాడంటే, ఆ బ్లూ కలర్ బ్రిక్స్ వాడద్దు ప్రణవ్, నాకు నచ్చవు అవి అని చెప్పాడు. అవునా, సరే వాడనులే అని చెప్పేసి ప్రణవ్ చెప్పాడు. అయితే ఇద్దరు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఇల్లు తయారవ్వలేదు. అదే సమయంలో వాళ్ళ నాన్నగారు వచ్చి, ఇప్పుడు ఎలా అనుకుంటున్న టైంలో వాళ్ళ నాన్నగారు వచ్చి, చరణ్ వాళ్ళ నాన్నగారు బ్లూ కలర్ బ్రిక్స్ కూడా వాడి ఇల్లు పూర్తి చేశారు. అప్పుడు ఇద్దరు కూడా భలే పూర్తయిందే అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ నాన్నగారు చెప్తున్నారు, చరణ్ వాళ్ళ నాన్నగారు ఏమని, ఇది ఒక జట్టు లాంటిది, అన్నిటినీ వాడితేనే అందమైన ఇల్లు అవుతుంది, నచ్చలేదని కొన్నిటిని పక్కన పెడితే కావలసిన రూపము రాదు అని చెప్పేసి అన్ని బ్రిక్స్ వాడితేనే మనకి నచ్చిన ఇల్లు అనేది తయారవుతుంది. మనకు నచ్చలేదని చెప్పేసి కొన్ని బ్రిక్స్ వాడలేదనుకోండి, ఆ ప్లేస్లో ఏం పెడతాము, సో ఇల్లు తయారవ్వదు కదా అని చెప్పారు వాళ్ళ నాన్నగారు. ఓకే నాన్న, అలాగే నాన్న అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, మనం ఏ పని చేయాలనుకున్నా అందులో నచ్చనివి, ఇబ్బంది కలిగించేవి ఉంటూనే ఉంటాయి. అలాగని ఆ పని వదిలేయకూడదు, మనకు నచ్చినట్లుగా వాటిని ఉపయోగించుకొని పని పూర్తి చేయాలి. సరే నాన్న, ఇక నుంచి దేన్ని పక్కన పెట్టం, అన్నిటినీ సమానంగా చూస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే,
చాలామంది సబ్జెక్ట్స్కి వచ్చేసరికి ఒక సబ్జెక్ట్ భయం అని చెప్పేసి అయితే మ్యాథ్స్ అనో, హిందీ అనో, సైన్స్ అనో దాన్ని జనరల్గా చదవకపోవడమో, లేదంటే అందులో తక్కువ స్కోర్ వచ్చినా ఒక సబ్జెక్టే కదా అని వదిలేయడమో చేస్తూ ఉంటారు కదా. సో అలా చేస్తే మనం అనుకున్న టార్గెట్ని మనం ఎలా రీచ్ అవ్వగలం? రీచ్ అవ్వలేం కదా. కాబట్టి ఏదైతే మనకి ఇబ్బంది కలిగిస్తుందో, ఏ సబ్జెక్ట్ అయితే మనకి రావడం లేదో ఆ సబ్జెక్ట్ మీద మనం కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ చేయాలి. ఎక్కువ ప్రాక్టీస్ చేసామనుకోండి, రానిదంటూ ఏమి కూడా ఉండదు. ఏదైనా కూడా everything, anything can be done by humans. ఓ మనిషి అనుకుంటే ఏదైనా చేయగలడు. కాబట్టి మీకు ఏదైనా రాని సబ్జెక్ట్ ఉంటే దాన్ని లైట్ తీసుకొని పక్కన పెట్టడం కాకుండా దానిలో మీరు నిష్ణాతులు అవ్వాలి, పట్టు సాధించాలి. దానికోసం నా సెల్ఫ్ స్టోరీ అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అసలు నేను మ్యాథ్స్ టీచర్ ఎలా అయ్యాను, నాకు మ్యాథ్స్ అంటే ఇష్టమా కాదా, అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను తప్పకుండా. కాబట్టి చిల్డ్రన్, మీకు ఏ సబ్జెక్ట్ అయినా భయం ఉంటే ఆ సబ్జెక్ట్ని ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేయండి తప్ప పక్కన పెట్టద్దు. ఓకే.